హలో గాయ్స్, నేను మా ఇంటికి అయితే ఈరోజు మా పెద్దనాన్న వచ్చారు, Bairi Naresh గారు. ఆయన నేను కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాను.
అడగండి.
పెద్దనాన్న, మీ పేరేంటి?
శంకర్ దాదా. మరి ఏం పేరు? నా పేరు ఏం పేరు?
Bairi Naresh.
మరి తెలిసినాక ఎందుకు అడిగినావు?
మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి పెద్దనాన్న?
ఆకలి అయితే ఏది పడితే అది తింటా, కాకపోతే తోటకూర అంటే చాలా ఇష్టం.
మీ ఫేవరెట్ ఫుడ్ అంటే గేమ్స్ ఏమి?
గేమ్సా? స్విమ్మింగ్. మా ఊళ్ళో బావి ఉంటుంది, అలా దూకి పొల్లు పొల్లు ఈత కొడతాం. తర్వాత ఖోఖో మంచిగా అనిపిస్తుంది. తర్వాత కబడ్డీ, తర్వాత షటిల్, తర్వాత క్రికెట్ కూడా ఇష్టమే. కానీ అంత పెద్ద గ్రౌండ్ ఉండకపోయేది, అన్ని గల్లీలో ఆడుకునేది అనమాట. గల్లీ క్రికెట్ అంటే ఇష్టం నాకు. ఏమి ఇష్టం?
గల్లీ క్రికెట్.
యా.
మీదే ఊరు పెద్దనాన్న?
మా ఊరు మాకంటూ సొంతంగా ఒక ఊరును కొనుక్కోలేదు. మాదే అనుకున్న ఆ ఊరు, కానీ ఆ ఊరోళ్ళు మమ్మల్ని మా ఊరు అనుకోవట్లేరు. మాది తెలంగాణలో వరంగల్లో కమలాపురం దగ్గర. ఇది చూడు, ఇదేంటిది? కన్ను ఊరు.
కన్నూరు. కన్నూరు.
మా ఊరి పేరు ఏం పేరు?
కన్నూరు.
మర్చిపోతావు ఇక నువ్వు. మాది ఏ ఊరు అంటే ఏమని చెప్తావు?
కన్నూరు.
ఇట్లా చూపించాలి, కన్నూరు అని.
<laughs>
నెక్స్ట్.
అంతే.
ఇంత అయిపోయింది, ఇంటర్వ్యూ అయిపోయిందా?
అయిపోయింది.
ఇన్నే ప్రశ్నలు. వావ్! చాలా పెద్ద ఇంటర్వ్యూ చేసింది. మరి నువ్వు అడిగినవన్నీ నేను చెప్పాను కాబట్టి ఇప్పుడు నువ్వు నా కోసం ఒక పాట పాడి వినిపించాలి. Okay, done done. పాడు.
వెలివాడల మాత్రమే వెలిసర బొమ్మ, ప్రతి వాడక నిలపగలిగే యోధులనమ్మ. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తెర చీకటినే తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.
ఒకటే.
జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం అందరి కోసం, అది పోరు ప్రవాహం మాకెందుకు మాది కాదు ఆ నినాదం. కానీ అవగాహన లేకున్నది కొంత సమాజం. యహ రాజ్యాంగం 10 పదాలు పొంగుతూ జనం, అది అంటేందని అడిగేదని పేకుల దేశం. జీవితాన్ని దారబోసినాడు రమణకై, అవమానాలను భవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణసబడిన వాళ్ళ కొరకు పుట్టర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదమైన ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.
భీమ్ జై Bhim.
జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ వినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. జనజ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, అహ జననం జనల జ్ఞానం తొలుచుట కొరకు జై భీమని గొంతెత్తి నిలదించాలో, ఓహో బహు బహు బహుజనులంతా ఏకమవాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెంతు కరిగిపోదు నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, వీడి కచల కోసమలే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకొనెను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండరు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాక. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ వినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
Thank you, thank you, great, super.
Thank you.
నీ పేరేంటి?
లియోరా.
లియోరా. లియోరా అంటే ఏంటి?
వెలుగునిచ్చింది.
వెలుగునిచ్చేది. ఇప్పుడైతే పాటనిచ్చినావు. ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు?
Fifth class.
Fifth class. Very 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 nice. మరి మీ మమ్మీ డాడీ దేవుళ్ళను మొక్కరా?
మొక్కరు.
మొక్కరా నిజంగా? ఉట్టిగా యాక్టింగా, నిజంగానే మొక్కరా?
నిజంగానే మొక్కరు.
మరి నిన్నైతే మొక్కనిస్తారా?
నేను కూడా మొక్కను, మొక్కనిచ్చింది.
పోవద్దంటారా నిన్ను? టెంపుల్కి పోలేనివ్వరా?
నేనే పోను.
చర్చికి పోనివ్వరా?
నేనే పోను.
ఎందుకు నువ్వెందుకు పోవు?
Time waste, time waste.
ఇంకేటి చూడు, నీకు ఈ బుర్రనిచ్చింది ఎవరు? దేవుడే. నీకు చదువునిచ్చేది ఎవడు? దేవుడే. నీకు ఈ జన్మనిచ్చేది ఎవడు? దేవుడే.
మన జన్మనిచ్చింది మా మమ్మీ. అమ్మ. బుర్ర మనం పుట్టుకతో ఉంది. ఎవరిస్తారు?
ఎవరు ఇయ్యరా?
ఎవరు?
అసలు నువ్వు ఎందుకు దేవుణ్ణి మొక్కవు? ఓహో, మీ అమ్మ నాన్న మొక్కరు కాబట్టి నువ్వు మొక్కవు, అంతేనా? అంతేనా? మరి ఎందుకు మొక్కవు?
Time waste.
Time వేస్టనా? నువ్వు ఎప్పుడైనా మొక్కి చూసినావా? మొక్కి చూసినావా? ఎట్లా మొక్కినావు? ఏడ మొక్కినావు?
ఇక్కడ గుడి.
గుడిలో మొక్కినావు. మీ ఇంట్లో ఉన్న గుడిలో ఏమని మొక్కినావు?
ఊరికట కూర్చుంటే ఏం మొక్కను నేను. మమ్మీ వాళ్ళు కూర్చుని నేను ఊరికట కూర్చుంటా.
మరి ఇప్పుడు ఆడ గుడిలో ఉందా దేవుడు? ఉన్నాడా ఇప్పుడు?
అన్నీ పైన సర్దేసి.
పైన సర్దేశారా? ఎందుకు?
ఎందుకు?
ఏమేమి ఉండే అంతకుముందు అందులో?
వినాయకుడి పటము, లక్ష్మీదేవి పటము, ఇంకా చెప్పమ్మా ఏమున్నాయి?
ఇప్పుడు అన్ని పైన ఉన్నాయా మరి?
కింద ఉన్నాయి ఇగో. చిన్న రాతి సర్దేసి.
సర్ది పడేశారా? అలా కోపం రాదా? మమ్మల్ని మొక్కట్లేరని దేవుళ్ళకి కోపం వచ్చి మీకు ఏమైనా చేస్తే ఎట్లా?
వాళ్ళు ఉంటేనే కదా అసలు.
ఆ?
వాళ్ళు ఉంటేనే కదా.
నీకు పిచ్చిలేసింది. నీకు తలకు పొగరొచ్చి దేవుడు లేడు అంటున్నావు. అప్పుడు ఏదైనా కష్టం వస్తే అప్పుడు దేవుడా అని పరిగెత్తుకుంటూ వెళ్తావు. నీకు కష్టం వస్తే ఏ దేవుని మొక్కుతావు?
కష్టం వస్తుంది. ఏదైనా మొక్కు.
మొక్కవా? మీరు చూడు, కష్టం వస్తే ఏ దేవుని మొక్కవా?
మొక్కితే మా మమ్మీ వాళ్ళు మొక్కుతారు.
మరి మీ క్లాస్మేట్స్?
క్లాస్మేట్స్ అందరు.
అందరు మొక్కుతారు. మరి నీకేమైంది? మరి నీకు అనిపించదా, మా క్లాస్మేట్స్ అందరు మొక్కుతున్నారు, చక్కగా హ్యాపీగా ఉన్నారు, నేను కూడా హ్యాపీగా ఉండాలి, నేను కూడా మొక్కుతూనే హ్యాపీగా ఉంటా అనుకోవచ్చు కదా?
ఒక్కరితో నాకేం పని? ఒక్కరితో నాకు పని లేదు.
ఒక్కరితో పని లేదా? ఫ్రెండ్స్ వద్దా? ఫ్రెండ్షిప్ వద్దా?
వాళ్ళు చేసినట్టు నేను చెయ్యాలని.
అందుకే నీకు చదువు చక్కగా రాదు. ఇప్పుడు నువ్వు అంబేద్కర్ పాట పాడినావు కదా, నువ్వు అంబేద్కర్ కూడా దేవుని లెక్కనే పాటలు పాడుతున్నావు, దేవుని లెక్కనే మొక్కుతున్నావు. నువ్వు దేవుడు లేడు అంటున్నావు, మళ్ళీ అంబేద్కర్ కూడా దేవుని లెక్క చేస్తున్నావు.
తెలియదు నాకు.
చెప్పు, దయ్యాలు నమ్ముతావా మరి? కొంచెమా?
కొంచెం.
టీవీలలో చూసినప్పుడా, లేక శ్మశానానికి వెళ్ళినప్పుడా, లేదా రాత్రి అప్పుడు
శ్మశానానికి గట్టిగా చూసినప్పుడు.
భయం అవుతుంది ఇట్లా చూడబుద్ధి కాదు, ఫార్వర్డ్ చేస్తావా దాన్ని?
బాయ్.
మరి
ఎట్టని చూస్తాను నేను మమ్మీ ఎపిసోడ్లు ఎపిసోడ్లు చూస్తాను, కానీ రాత్రి కళ్ళ వస్తాయని భయం.
భయం. ఇంకా మీ నాన్నమ్మ తాతయ్యలు ఏం చేస్తారు?
నానమ్మ తాతయ్య లేరు. నానమ్మ పొదిల దగ్గర సలకనంతుల్లో పనిచేస్తుంది.
మా నానమ్మ పూజ చేస్తుంది.
అంతకుముందు క్రిస్టియన్స్ కదా, ఇప్పుడేం లేదు మన.
నీలాగనేనా?
ఇప్పుడు కూడా అంబేద్కర్.
క్రిస్టియన్ మీ నానమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు?
అందరూ మేము కూడా క్రిస్టియన్స్. తర్వాత మా నాన్నమ్మ కూడా ఏం మొక్కలు.
అయ్యా, మీరు క్రిస్టియన్ నుంచి వచ్చిల్ల బయటికి? మరి లక్ష్మీ వినాయకుడి ఫోటో అన్నావు, మనం క్రిస్టియన్ అంటున్నావు.
అసలు ఏం తెలియదు. ఒక పక్క సేవలు చేస్తారు, ఒక పక్క చర్చికి వెళ్తారు.
అర్థం కాలే.
ఒక పక్క డాడీ ఏమో పొద్దుల దగ్గర సేవలు చేస్తారు, ఇటు పక్క ఏమో చర్చికి వెళ్తారు. నాకెవరు తెలియదు అసలు, ఏ మతమో కూడా తెలియదు. రెండు చేస్తారు వీళ్ళు.
మీ డాడీ నా వీడియోలు చూస్తాడా? మమ్మీ చూస్తుందా? పని వదిలిపెట్టుకొని చూస్తారా, ఫ్రీ టైంలో చూస్తారా?
ఫ్రీ టైంలో చూస్తాను.
Very good. ఎవరైనా నా యూట్యూబ్ ఛానల్ను ఫ్రీ టైంలో చూడాలి, ఓకేనా? ఏదైనా అవసరం ఉంటే ఆ టాపిక్కే చూడాలి, కానీ టైం వేస్ట్ చేసుకోవాలి. ఓకే? నేను కూడా దేవుణ్ణి మొక్కను, నమ్మను, హ్యాపీగా ఉంటాను. నాకు డబ్బులు వేస్ట్ కావు, టైం వేస్ట్ కావు, బ్రెయిన్ వేస్ట్ కావు, నాకు ఏ టెన్షన్స్ ఉండవు. నేను దేవుడి మీద డిపెండ్ కాను, ఓన్గా డిపెండ్ అయ్యి హ్యాపీగా బతికేస్తా. బోల్డన్ని బుక్స్ చదువుకుంటూ, పెద్ద చదువులు చదువుకుంటూ. Okay, bye.
Bye.
బాగా పాడావు, very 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 nice. మీకు ఏదైనా గిఫ్ట్, కార్లో బుక్ ఉంది, నీకు ఒక బుక్ ఒక పెన్ను గిఫ్ట్ చేస్తా, తీసుకో.
ఏమద్దు.
ఏమొద్దా?
ఏమద్దు.
గిఫ్ట్ అంటే నిన్ను కాకా కొట్టడానికో నేను ఇంప్రెస్ చేయడానికో ఇస్తలేను. ఇప్పుడు ఇంప్రెస్ అయ్యి నీ పాట బాగుందని ఇస్తా అంటున్నాను. ఓకే,
వద్దు.
మరి డబ్బులు ఇస్తాను, తీసుకుంటావా?
వద్దు.
మరి షేక్ హ్యాండ్ ఇస్తాను, తీసుకుంటావా? Very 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 good. జై భీమ్, జై హింద్ సార్.
జై భీమ్. జై హింద్ సార్.
Thank you. చూశారు కదా మిత్రులారా, మా ఒంగోలు కేంద్రంగా ఉన్న ప్రకాశం జిల్లా అధ్యక్షుడు శాంతిరాజు వాళ్ళ కూతురు 5వ తరగతి, తమ్ముడు మన జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు. మరి ఈ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా శాంతిరాజు కోఆర్డినేషన్లో మనలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళందరూ ముందుకు సాగాలని, భావ సారూప్యత కలిగిన వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలని, గృహ సందర్శనలు చేస్తూ మీరందరూ కలిసి ప్రకృతి దర్శనాలు చేస్తూ హ్యాపీగా ఉండాలని కోరుతున్నాను. Thank you.
మళ్ళీ దీన్ని స్ప్రెడ్ చేసుకోవచ్చు.
మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మేము ఈరోజు ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలు పట్టణంలో ఉన్నాము. ఒంగోలులో ఎంతోమంది మమ్మల్ని అభిమానించే మిత్రులు, పెద్దలు ఉన్నారు. మాలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళు అనేక మంది మాకు కలిశారు. ఈ క్రమంలో మేము మార్కాపురం వెళ్ళే క్రమంలో ఈరోజు ఉదయమే 6 గంటల నుంచి ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాము. మరి ఈ జిల్లాకి అధ్యక్షులుగా, ఒంగోలు ప్రకాశం జిల్లాకి అధ్యక్షులుగా శాంతిరాజు ఉండాలని, వాళ్ళ ఆవిడ సుప్రియ దీనికి అంగీకరించాలని కోరుతూ నిన్న 10 మందితో ఇక్కడ సమావేశం జరిపి సమకాలీన సమాజంలోని అనేక విషయాల గురించి రాత్రి అర్ధరాత్రి వరకు మాట్లాడుకోవడం జరిగింది. మరి తాను మంచి చదువులు చదివి పర్సనల్ లోన్స్ ఇప్పించేటువంటి బ్యాంకింగ్ రంగంలో అవుట్సోర్సింగ్గా సెల్ఫ్ ఎంప్లాయీగా తను జీవిస్తున్నాడు. ఈ పట్టణంలో ఒక రెంట్ హౌస్లో జీవిస్తూ దేవుళ్ళను, దయ్యాలను, కులాలను, మతాలను పట్టించుకోకుండా విజ్ఞాన మార్గంలో నడుస్తున్న తాను గతంలో నాకు చాలాసార్లు కలిశాడు, మాట్లాడాడు. తనను తాను నిరంతరం నేర్చుకునే స్వభావము, చైతన్యంతో ఉండే స్వభావము, ఏదైనా అజ్ఞానమో అశాస్త్రీయత ఉన్నప్పుడు ప్రశ్నించే స్వభావం ఆయనకుంది. ఆ పని చేస్తూ అనేక ఆటుపోట్లు, విమర్శలు కూడా ఎదుర్కొన్నాడు. అయినా తన మనసుకి నచ్చిన పని చేస్తేనే తృప్తి అనే విషయాన్ని చెబుతూ మన సంఘంలో క్రియాశీలక సభ్యుడిగా, నాయకుడిగా ఉన్నాడు. మరి మేము గతంలో ఆనందన్నని దీనికి సలహాదారులుగా పెట్టుకున్నాము. ఆ తర్వాత చందు, మిడిచల చందు తమ్ముడు కూడా దీనికి ఇన్ఛార్జిగా, కోఆర్డినేటర్గా ఉన్నాడు. ఆ తర్వాత సుబ్బారావు గారు కొంతకాలం ఉన్నారు. తర్వాత చిన్న షేక్ షావలి అన్న ఇప్పుడు నాయకుడిగా ఉన్నాడు. అయితే యువతకు అవకాశం ఇస్తూ ఈ జిల్లాని మరింత వేగవంతంగా ముందుకు తీసుకుపోవడం కోసం తమ్ముడు శాంతిరాజు గారిని జిల్లా అధ్యక్షులుగా ఉండాలని ఫౌండర్స్గా సుజాత నేను ఆయనని ఉద్యమంలోకి, జిల్లా బాధ్యతలోకి ఆహ్వానించడానికి ఇంటికి వచ్చాము. నిన్న సాయంత్రం చాలా చక్కగా గడిపాము. మాకు మంచి భోజనం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఉదయం ప్రయాణిస్తుంటే కూడా చక్కటి పాలు మాకు అందించి మమ్మల్ని సాగనంపుతున్నందుకు వీళ్ళకి కృతజ్ఞతలు. ఇప్పుడు శాంతిరాజు మరియు సుప్రియలను ఉద్దేశించి సుజాత గారు ఒక నిమిషం తన ఆలోచనల్ని, తాను అనుభవించిన ఈ జ్ఞాపకాల్ని పంచుకోవాలని కోరుతున్నాను.
జై భీమ్ అందరికీ.
మేము ఈరోజు ఒంగోలు జిల్లాలోని ఈ ఏరియా పేరేంటి?
గద్దలగుంట.
గద్దల
రాజపానకాలు 15వ రోజు గద్దలగుంట.
గద్దలగుంట.
గద్దలగుంట ప్రాంతానికి వచ్చాము. ఇక్కడ శాంతిరాజు తర్వాత సుప్రియ వాళ్ళ ఫ్యామిలీని గృహ సందర్శన చేయడం జరిగింది. మేము రాత్రి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఒక్క నిమిషం కూడా వేస్ట్ కాకుండా మాతోనే ఉంటూ ఎన్నో విషయాలు చర్చిస్తూ సమాజంలోని ఆటుపోట్ల గురించి, తర్వాత ఇంకా కొంతమంది అన్నవాళ్ళు వచ్చి మమ్మల్ని కలవడము, విషయాలు చర్చించడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు ప్రేమ ఆప్యాయతలతో మమ్మల్ని ఆదరించడము, మేము ఎప్పటికీ మర్చిపోలేని జ్ఞాపకాలను ఇక్కడ నుంచి తీసుకువెళ్తున్నాము. సుప్రియ కూడా మా ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా కలిసిపోయింది. ఇంకా Leora, she a special kid, special quality she have. ఎంతో బాగా పాడుతుంది. అంతేకాకుండా డైలాగు ఎగ్జిబిట్ చేయడంలో కూడా చాలా బాగా చేస్తుంది. తన స్కూల్లో ఆ ప్రతిభని కనబరిచి ప్రైజ్ కూడా తెచ్చుకుంది. మంచి టాలెంటెడ్ పిల్లల్ని మేము కలుసుకున్నాము. సో మాకు చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా MNSలో తన బాధ్యతలు స్వీకరించినందుకు శాంతిరాజుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. మీరు MNSలో ఈ బాధ్యతలు అంటే మీ పనులు వదులుకొని కాదు, మీకు వీలున్నప్పుడు మన సంఘ నిర్మాణం కోసం ఏదైనా చేయాల్సి వచ్చినప్పుడు ముందడుగు వేయడమే. అంతే తప్పితే మీ ఇంటి పనులు, మీ బాధ్యతలు వదులుకొని ఇక్కడికి రమ్మని ఎప్పుడూ అనము. చాలా ఫ్రీగా ఉంటుంది మన సంఘంలో. మీరు చైతన్యపరుస్తూ ఇంకా ఎప్పుడైనా సమీకరిస్తూ వెళ్తూ ఉండాలి అంతే. So thank you, thank you very much Supriya and Shantiraj. మీరు ఈ బాధ్యత తీసుకున్నందుకు మీ అభిప్రాయాన్ని చెప్పాల్సింది.
నిన్న సాయంత్రం 7 గంటల సమయంలో అన్నగారు మా గృహానికి రావడం జరిగింది. వాస్తవానికి నరేష్ అన్నగారిని నేను యూట్యూబ్లో చూడటమే, అసలు ఎవరు ఈ వ్యక్తి, ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అని నాలో నేను మురిసిపోతూ ఉండేది. కనీసం ఇలాంటి వ్యక్తిని ఒక్కసారి కలిసి షేక్ హ్యాండ్ ఇస్తే చాలు అనే దగ్గర నుంచి ఈరోజు నిజంగా అన్నగారు మా ఇంటికి రావడం, మాతో పాటు ముచ్చటించడం, సమాజం గురించి, జ్ఞానం గురించి నాకు, నా భార్యకి, నా పిల్లలకి బోధించడం, ఒక రాత్రి నిద్ర చేయడం ఇక్కడ నాకు చాలా ఆనందకరంగా ఉంది.
నా వర్క్ నేను చేస్తున్న నాకు ఏదో తెలియని ఒక వెలితి, నిజమా కాదా అది ఏదైనా ఎస్ are no అది తెలుసుకున్నదాకా నా నిద్ర పట్టదు. అక్కడి నుంచే నాలో నాస్తికత్వం స్టార్ట్ అయింది. నేను చేసేది నిజమా కాదా, ఎస్ are no. So అక్కడి నుంచే నాకు ఇది స్టార్ట్ అయింది. మ్యాక్సిమం 90% సమాజానికి ఉపయోగపడేలాగే ఉంటాను. ఆటుపోట్లు ఎదురవ్వచ్చు, బట్ ఒక లక్ష్య సాధనలో మాత్రం ముందుకెళ్తాను. అది Bairi Naresh అన్న గారి సహకారంతో ఈరోజు మా ఇంటికి అన్నగారిని ఆహ్వానించడం, రావటం చాలా ఆనందకరంగా ఉంది. అలాగే సుజాత అక్క గారికి, అలాగే పద్మక్క గారికి, పిల్లలకి అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
జై భీమ్, జై ఇన్సాన్,
జై భీమ్, జై ఇన్సాన్.
ఈ బాధ్యతలు అంగీకరించినందుకు తమ్ముడికి, తన అభిప్రాయంతో ఏకీభవించి ఒక ఆధునిక పద్ధతిలో జీవిస్తున్న సుప్రియకి, వాళ్ళ పాపకి, అందరికీ సామాజిక ఉద్యమ అభినందనలు. జై ఇన్సాన్,
జై ఇన్సాన్.
Congratulations.
Thank you.
చలో చలో. అరే ఆ మతాలు కొట్టుకొచ్చి మన మధ్య మన మీద పడతారు మళ్ళా.
మా అమ్మ.
మనం అన్నిటిని గౌరవించేటోళ్ళం కదా చెల్లె సుప్రియ. అన్నిటిని గౌరవించే మనల్ని ఏమో శత్రువు చూపిస్తారు, వాళ్ళు వాళ్ళు ఊరికే కొట్టుకొని తిట్టుకొని సత్తా ఉంటారు.
ఇది మంచి హిల్లు.
నెక్స్ట్
ఓం వేదగర్భాయ నమః, ఓం విభవే నమః, ఓం విష్ణవే నమః, ఓం శ్రీమతి
నన్ను యూట్యూబ్లో చూసారా? నేను ఉండనే నాకు యూట్యూబ్లో నాలాగా ఉంటాడా? నాలా ఇంకెవరు ఉంటారేమో కదా. Bairi Naresh ఆయన అలాగే ఉంటాడు. ఆయన తెలంగాణ, ఆయన దేవుడు లేడని చెప్తుంటాడు.
ఏమో సేమ్ నేను చూసా.
నాకు ఒకసారి కలిసింది ఆయన అలాగే ఉంటాడు, కాకపోతే గడ్డం అది ఉండదు. అన్న ఒక్కొక్కటి పూరి ఇచ్చేయే.
సౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం ప్రవేశ్వరానందాయ నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం సుప్రదాయ నమః.
అరే వద్దా. తర్వాత క్రిస్టియన్ గా మారింది.
మన చుట్టూ బోల్డంత మంది ఉంటారు. మనం ఎక్స్ప్రెస్ అయితే వాళ్ళు మనకి ఎక్స్ప్రెస్ అవుతారు.
ఆయన చూడు పరిగెత్తుకుంటా వచ్చాడు అందరు చూడంగానే.
ఒక నిమిషంలో నా గురించి నేను పరిచయం చేసుకుంటాను, జాగ్రత్తగా వినండి.